బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ పై కత్తి దాడి కేసులో నిందితుడిని పోలీసులు థానేలో అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు పోలీసుల నుంచి తప్పించుకునేందుకు తన పేరును తప్పుగా చెప్పాడు. తొలుత తన పేరును విజయ్ దాస్గా, తర్వాత బిజయ్ దాస్గా పేర్కొన్నాడు. మరికాసేపటికి మహమ్మద్ ఇలియాస్గా చెప్పాడు. కానీ పోలీసులు అతడి పేరును మహమ్మద్ షహబాజ్గా ధృవీకరించారు. బంగ్లాదేశ్ నుంచి భారత్కు వచ్చినట్టు ప్రాథమికంగా తెలిసిందన్నారు. నిందితుడు 5 నుంచి 6 నెలల కింద ముంబైకి వచ్చాడని, ఓ హౌస్ కీపింగ్ ఏజెన్సీలో పనిచేశాడని ముంబై జోన్ 9 DCP Dixit తెలిపారు. భారత్కు వచ్చాక పేర్లు మార్చుకుని తిరుగుతున్నట్టు వివరించారు. చోరీ కోసమే సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడని పేర్కొన్నారు. సైఫ్ అలీఖాన్ పై కత్తిదాడి కేసులో నిందితుడిని పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. 30కి పైగా పోలీసు బృందాలు ముంబై వ్యాప్తంగా జల్లెడపట్టి థానేలో అదుపులోకి తీసుకున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న సమయంలో తప్పించుకునేందుకు పేరును తప్పుగా చెప్పినట్టు ముంబై జోన్ 9 DCP Dixit తెలిపారు. తొలుత విజయ్ దాస్గా, తర్వాత విజయ్ దాస్గా, ఆ తర్వాత మహమ్మద్ ఇలియాస్గా పేర్కొన్నాడని చెప్పారు. నిందితుడి అసలు పేరు మహమ్మద్ షెహజాద్ అని ధృవీకరించారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఉంటాడని అనుమానిస్తున్నట్టు చెప్పారు. భారత్కు సంబంధించి నిందితుడి వద్ద ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేవని వెల్లడించారు. బాంద్రాలోని సద్గురు శరణ్ అపార్ట్మెంట్ 12వ అంతస్తులో ఉంటున్న సైఫ్ అలీఖాన్ ఇంట్లోకి గురువారం తెల్లవారుజామున నిందితుడు ప్రవేశించాడు. ఆ సమయంలో సైఫ్ దంపతులతో పాటు 4 ఏళ్ల జేహ్, 8 ఏళ్ల తైమూర్, 5 సహాయకులు ఉన్నారు. తొలుత జేహ్ గదిలోకి వెళ్లిన నిందితుడు అక్కడే ఉన్న జేహ్ నాని ఎలియామాను ₹1 కోటి డిమాండ్ చేశాడు. ఆమె ప్రతిఘటించడంతో హెక్సా బ్లేడ్తో దాడి చేశాడు. శబ్దాలు విని వెంటనే జేహ్ గది వద్దకు వచ్చిన సైఫ్ పై దుండగుడు కత్తి, హెక్సా బ్లేడ్తో దాడి చేశాడు. ఆయనకు 6 చోట్ల గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన సైఫ్ను లీలావతి ఆసుపత్రికి తరలించారు. నిందితుడికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని విడుదల చేసిన పోలీసులు అతడి కోసం తీవ్రంగా గాలించి పట్టుకున్నారు.
आरोपी का नाम मोहम्मद शरीफुल इस्लाम शहजाद है, एज 30 इयर्स। अभी तक के इन्वेस्टिगेशन में ये समझ में आया है कि ये आरोपी चोरी के इरादे से उस घर में उसने एंटर किया था और उस समय पर ये इंसिडेंस हुआ था। इस एक्यूज को कोर्ट में पेश किया जाएगा और पुलिस कस्टडी की रिक्वेस्ट की जाएगी और उसके बाद आगे का इन्वेस्टिगेशन किया जाएगा। ये जो आरोपी है, यह आरोपी बांग्लादेशी ओरिजिन का है, ऐसा हमारा डाउट है।
సైఫ్ అలీఖాన్పై కత్తి దాడి ఘటనలో ఆయన సతీమణి కరీనా కపూర్ ఇప్పటికే పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో కీలక విషయాలు వెల్లడించారు. ఘటన సమయంలో దుండగుడు కోపంగా సైఫ్ పై కత్తితో పలుమార్లు దాడి చేశాడని ఆమె తెలిపారు. సైఫ్ను త్వరగా ఆసుపత్రికి తీసుకువెళ్లాలనేది అప్పుడు తమ మొదటి ప్రాధాన్యతని చెప్పారు. నిందితుడు వెంటనే అక్కడి నుంచి పారిపోయాడని, ఇంట్లో ఉన్న ఆభరణాలను మాత్రం ముట్టుకోలేదని చెప్పారు.